రోడ్డు మీద వాహనాలపై కానీ నడిచి కానీ వెళ్తున్నప్పుడు ఊహించని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. వాహనాల కారణంగానో మరో రూపంలోనో ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ప్రాణాలే కోల్పోతుంటారు. అయితే ఆవగింజంత ఆయుష్ ఉన్నా బ్రతికి బట్టకట్టవచ్చని పెద్దలు చెప్తుంటారు. ఈ ఘటన చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఓ వ్యక్తి బైక్పై వెళ్తూ త్రుటిలో పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. శనివారం రాత్రి 10:30 గంటల సమయంలో ఓ డెలివరీ బాయ్ స్కూటర్పై వెళ్తున్నాడు. అతను వెళ్తున్న రోడ్డు పక్కన ఓ పెద్ద చెట్టు ఉంది. ఆ రోడ్డు మీదుగా పలు వాహనాలు వస్తూ పోతూ ఉన్నాయి. సదరు డెలివరీ బాయ్ కూడా అదే రోడ్డుపై వెళ్తున్నాడు. సరిగ్గా ఆ చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా పెద్ద చెట్టు కొమ్మ విరిగిపడింది. రెప్పపాటులో ఆ డెలివరీ బాయ్ స్కూటర్ ముందుకెళ్లటంతో పెను ప్రమాదం తప్పింది. వెన్ను వణుకు పుట్టిస్తున్న ఈ ఘటన మహారాష్ట్రలోని విరార్ ప్రాంతంలో జరిగింది. ఈ దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. చెట్టు కొమ్మలు విరిగిపడటంతో డెలివరీ బాయ్కు స్వల్ప గాయాలయ్యాయి. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు.